హలో ఫ్రెండ్స్, 15th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇంట్లో అందరూ ఉండగానే రఘురామ్ సంధ్యది ఒక పెద్ద ఫోటో తీసుకొస్తాడు. ఇక ఆ ఫోటో తీసుకొచ్చి అక్కడ పెట్టి పువ్వులు వేస్తాడు. ఫోటో ముందు పువ్వులు వేసి పూజ చేస్తాడు రఘురామ్. అలా పూజ చేస్తున్నప్పుడు అందరూ ఇంట్లో అందరూ వచ్చి చూస్తారు. జానకి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఆద్య, కిషోర్ వాళ్ళు కూడా ఏడుస్తూ ఆనందంగా ఆ ఫోటోని రఘురామ్ అంత ప్రేమగా పెట్టడం, పూజ చేయటం అదంతా చూసి ఆనందంతో చూస్తూ ఉంటే ఇక అందరూ కూడా అలాగే చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు రఘురామ్ ఇలా అంటాడు, అమ్మ ఆద్య రామ్మ, మీ అమ్మ ఫోటోకి దండం పెట్టుకో, ఇక్కడ దీపం వెలిగించు అని అంటూ రఘురామ్ చెప్తాడు. అలా చెప్పేసరికి ఆద్య వచ్చి అక్కడ ఫోటో ముందు పువ్వులు వేసి అలాగే దీపం వెలిగిస్తుంది. దండం పెట్టుకుని ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది ఆద్య. అప్పుడే శివరాం ఇలా అంటాడు, అన్నయ్య ఎప్పుడు ఆ ఇంటికి ఈ ఇంటికి ఆ మనిషి దూరమని చెప్పే నువ్వు ఈరోజు ఫోటో పెట్టావేంటన్నయ్య అని అంటూ శివరాం అడుగుతూ ఉంటాడు. ఇక అడిగిన ప్రశ్నకి రఘురాం ఇలా చెప్తూ ఉంటాడు, ఆ రోజుల్లో నాకు తను ప్రేమించి వెళ్ళిపోయిందని కోపంతో నేను అలా చేశానే కానీ తన మీద ఇంకా ద్వేషమేమీ లేదు. ఇంకొకటి తను వెళ్ళిపోయినందుకు తప్పు చేసింది అనుకున్నాను, కానీ తన రక్తం ఈ ఇంట్లో ఉంది. మన రక్తాన్ని మనం దూరం ఎలా చేసుకుంటాం చెప్పు. అంతేకాదు మన ఆద్య ఇంత బాగా ఇంత చక్కగా పెరిగింది అంటే నేను అక్కడ వెళ్ళిపోయి తను తన ఇష్టానికి బతికింది, తను మనకి నచ్చినట్టు బతకలేదు అని అనుకున్నాను. కానీ ఆద్యని నిలువెత్తుగా ఉన్న ఆద్యను చూస్తుంటే తెలుస్తుంది, సంధ్య అక్కడ వెళ్ళిన తర్వాత మన కట్టుబాట్లు మన ఆచారాలు మనల్ని ఫాలో అవుతూ మనకి తగ్గట్టుగా తను నడుచుకుందని ఆద్యను చూస్తే తెలుస్తుంది కదా. అందుకే సంధ్య తప్పు చేయలేదు, సంధ్య కరెక్టే చేసింది. అందుకే నేను సంధ్య ఫోటోని ఇంట్లో పెట్టాను. అంతేకాదు మన ఇంటి బిడ్డ ఆద్య రక్తం ఇక్కడే ఉండగా తన ఫోటో మన ఇంట్లో ఎందుకు ఉండకూడదు, తను తప్పు చేయలేదు అనే ఒక్క ఒక్క కారణం మనకి తెలియలేదు. కానీ ఆద్యం చూస్తే తెలుస్తుంది కదా, తను ఏ తప్పు చేయలేదు, తను ఎంత సంస్కారంగా పెరిగింది, తన బిడ్డని ఎంత సంస్కారంగా పెంచింది, అంత కల్లారా ఆద్యం చూస్తేనే తెలుస్తుంది కదా. అందుకే సంధ్య కూడా ఇక నుంచి ఈ ఇంటి బిడ్డే, సంధ్య ఈ ఇంటి మనిషి అని అంటూ ఆద్య ఇక నుంచి ఇది నీ పుట్టిల్లమ్మ, నువ్వు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు, మీ అమ్మ మా ఇంటి నా మరదలు అని అంటూ రఘురామ్ చెప్తూ ఉంటే ఆద్య కన్నీళ్లు పెట్టుకొని అలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రఘురామ్ అలా మాట్లాడటం చూసి కిషోర్ కూడా కన్నీళ్లు పెట్టుకొని అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటాడు రఘురామ్, ఈ ఇంటి బిడ్డ ఆద్యని ఇంత గొప్ప ఆద్యని మన దగ్గరికి పంపించిన సంధ్య ఇంకా గొప్పది అని రఘురామ్ చెప్తూ ఉంటే సంధ్య గురించి మాట్లాడుతూ ఉంటే జానకి ఆనందంతో కన్నీళ్ళు పెట్టుకుంటూ అలా చూస్తూ ఉంటుంది. ఇక రఘురామ్ చాలా గొప్పగా ఆద్య గురించి సంధ్య గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు 15th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇక రఘురామ్ అలా మాట్లాడుతూ ఉంటే ఇంట్లో వాళ్ళంతా శ్రీను అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.